హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బజ్జీ చట్నీ చేశాను. ఇంకా అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. చేసేసిన తర్వాత అప్పుడు వీడియో షూట్ చేశాను అనమాట. సో అందుకే అన్నీ అయిపోయినాయి. ఇంకా బ్లూటూత్లో మంచి సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే మ్యాంగో కావాలని అడిగారు. సో అందుకని పిల్లలకి మ్యాంగో కట్ చేసి ఇచ్చేసాను. బంగారుపిల్లి మామిడికాయ అనమాట. చాలా టేస్టీగా ఉంది, అస్సలు పుల్లగా లేదు. సో అందుకే పిల్లలు ఇష్టంగా తింటున్నారు. సండే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ సండే అయితే మేము బిగ్ బాస్కెట్లో ఏమీ ఆర్డర్ చేసుకోలేదు, బయటకు వెళ్ళి తీసుకొస్తానన్నారనమాట. ఇంకా మా ఇంట్లో నేను మా చిన్నోడు టామ్ అండ్ జెర్రీ లాగా అనమాట, ఇద్దరం కొట్టుకుంటూ ఉంటాము. మా చిన్నోడికి నాకు ఫైటింగ్స్ అస్తమానం అవుతూ ఉంటాయి. మా చిన్నోడు వాళ్ళ డాడీ పార్టీ ఎప్పుడు కూడా. అసలు యాక్చువల్గా అబ్బాయిలంటే అమ్మ పార్టీ ఉంటారు, అమ్మాయిలేమో డాడీ పార్టీ ఉంటారు. కానీ మా ఇంట్లో రివర్స్ అనమాట. మా చిన్నోడేమో వాళ్ళ డాడీ పార్టీ, మా ఐషు ఏమో నా పార్టీ. ఇంకా నేను ఒకవైపు పని చేసుకుంటున్నాను, ఇంకా మా ఐషు అయితే రూమ్స్ క్లీన్ చేస్తుంది. అది కూడా వాళ్ళ డాడీ చెప్పారు, రూమ్స్ క్లీన్ చేయి మమ్మీకి చాలా వర్క్ ఉంది కదా అనేసి. సో అందుకని స్టార్ట్ చేసిందనమాట. ఈరోజైతే బెంగళూరులో చాలా పెద్ద తుఫానే వస్తుంది, ఎందుకంటే మా ఐషు రూమ్స్ క్లీన్ చేస్తుంది కాబట్టి. The most laziest person అనమాట మా ఐషు. అసలు పక్కనే ఉన్నది కూడా తీసుకోదు, అన్నీ అందించమని చెప్తుంది. ఇంకా అలాంటిది మా ఐషు వాళ్ళ డాడీ చెప్పారని రూమ్స్ క్లీన్ చేస్తుంది. అంతేకాదు ఇంకా చాలా విచిత్రాలు జరిగినాయి ఇవాళ. ఇంకా మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ అది చేసేసిన తర్వాత బయటకు వెళ్ళి ఫిష్ చికెన్ రెండు తీసుకుని వచ్చారనమాట. ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్తే రెండో తీసుకుని వచ్చారు. ఫిష్ అయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్కి పులుసు పెట్టేస్తాను, ఇంకా చికెన్ అయితే నైట్కి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో రెండు క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా ఐషు ఏం చేస్తుందంటే బట్టలు మడత పెడుతుంది. ఒక 3 డేస్ నుంచి నేను బట్టలు ఏం మడత పెట్టలేదు, హెల్త్ బాగోక అలాగే వదిలేశాను. సో ఇంకా బట్టలు కూడా మడత పెడుతుంది. నిజంగానే ఇవాళ బెంగళూరులో ఏదో జరుగుతుంది అనమాట మా ఐషు వల్ల. ఫిష్ని క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పులుసు కోసం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా 4 పీసెస్ అయితే తీసేసాను అనమాట, ఫ్రిడ్జ్లో పెడదామని. ఫిష్ అంతా ఎక్కువైపోతుంది, ఓన్లీ ఆఫ్టర్నూన్కే కాబట్టి. ఇంకా చికెన్ కూడా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను ఇవి రెండు కూడాని. ఇంకా ఈ ముక్కలతోనే అనమాట నేను ఇప్పుడు పులుసు చేసేది. సో బుర్ర చూసారా ఎంత పెద్దది ఉందో. బుర్ర పెద్దవి ఉన్నాయి దొరుకుతాయి, కానీ శనున్న చేపలు అస్సలు దొరకవన్నమాట ఇక్కడ, ఏంటో కానీ. ఇంకా నేను పులుసు కూడా పెట్టేశాను. పులుసు మరిగే టైంకి టైం అయితే 1:30 అవుతుంది. సో ఒకవైపు పులుసు చేసుకుంటూ ఒకవైపు డిషెస్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం ఎక్కువైపోతుంటే ఒకేసారి అస్సలు క్లీన్ చేయలేకపోతున్నాను. సో అందుకని ఒకవైపు డిషెస్ అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఒకవైపు పులుసు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ అదంతా చేసేటప్పటికి 2:30 అలా అయిందనమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారని ఇవాళ మళ్ళీ సగ్గుబియ్యం పాయసం చేద్దామని సగ్గుబియ్యం నానబెట్టాను. ఇంకా ఈవినింగ్ సగ్గుబియ్యం ఒకవైపు, మిల్క్ ఒకవైపు స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇవాళ సగ్గుబియ్యంతో పాటు సేమియా కూడా వేసి చేద్దాం అనుకుంటున్నాను.
రీసెంట్ టైంలో నేను ఓన్లీ సగ్గుబియ్యంతోనే చేస్తున్నాను కదా, సో ఇవాళ సేమియా కూడా వేస్తున్నాను అనమాట. నాకు స్వీట్స్ చేయడం ఒక 2-3 వచ్చు. గులాబ్ జాములు బాగా చేస్తాను. గులాబ్ జాములు రెగ్యులర్గా చేసేదాన్ని. వీళ్ళ స్వీట్ అడిగిన ప్రతిసారి గులాబ్ జాములే చేసేదాన్ని. పిల్లలిద్దరికీ చాలా ఇష్టము. కానీ రీసెంట్ టైంలో ఈ సగ్గుబియ్యం పాయసం చాలా ఇష్టంగా తింటున్నారు. సో ఈజీగా కూడా అయిపోతుందని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం అయితే చేసేస్తున్నాను. ఇవాళ సేమియా కూడా వేస్తున్నాను అనమాట పాయసంలోని. నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. వాటర్ ఎక్కువ వేయలేదు అసలు. మిల్క్ అయితే వాటర్ వేయకుండా కాచుకున్నాను. సో మిల్క్ ఎక్కువగా ఉండడం వల్ల అనుకుంటా మేబీ టేస్ట్ బాగుంది. ఇంకొకసారి అయితే నేను పల్లి ఉండలు చేశాను, కొంచెం పర్వాలేదు బాగానే వచ్చినాయి. కానీ కొబ్బరి ఉండలు చేశాను, అవైతే చాలా దారుణం అనమాట. ప్లేట్ని వేసి కొడితే ఠంగ్ ఠంగ్ మన సౌండ్ వచ్చింది, అంత గట్టిగా అయిపోయినాయి. అవి ఎందుకో తెలియదు నాకు. ఇంక అప్పటి నుంచి నేను కొబ్బరి ఉండలు చేయడం మానేశాను. ఇంకా ఏదో వస్తే అదే చేసుకుంటున్నాను. పిల్లలు స్వీట్ అడిగినప్పుడల్లా మేము స్వీట్స్ తెచ్చుకోవడం బయట నుంచి చాలా తక్కువ అనమాట. సో ఇంకా ఒకవైపు పాయసం మరుగుతూ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో టీ పెట్టుకుంటున్నాను. టీ కోసం అల్లం ఇలాచీ రెండు వేసి దంచుకున్నాను అనమాట. అల్లం ఓన్లీ అల్లం ఒకటే కాకుండా ఇలాచీ కూడా వేసుకుని అల్లంతో పాటు దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది టీ. సో అందుకని అల్లం ఇలాచీ రెండు వేసుకున్నాను. రెగ్యులర్గా అల్లం టీ ఏం తాగము, ఎందుకంటే వేడి చేసేస్తుందని. అప్పుడప్పుడు మాత్రం అల్లం వేసినప్పుడు ఇలాచీ కూడా వేసి చేస్తానన్నమాట. ఇంకా పాయసం ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది, సేమియా కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడైతే షుగర్ వేసేసుకుంటున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు నేను పాయసంలో కొంచెం షుగర్ ఎక్కువ వేస్తాను అనమాట, బాగా స్వీట్గా అయిపోయింది. అందుకే ఈసారి కొంచెమే షుగర్ వేసాను, టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం అనేసి. ఇంకా నేను వేసిన షుగర్ కాకుండా ఇంకొంచెం షుగర్ వేసాను మళ్ళీని. ఇంకా బాగా మరిగిపోయింది అనమాట. మూత పెట్టేసి వచ్చేసాను. ఈ లోపల మా చిన్నోడి చేత హోంవర్క్ చేపిస్తున్నాను అనమాట. ఎందుకంటే నిన్న సాటర్డే చేయలేదు, నేను పిలిచినా కూడా రాడనమాట హోంవర్క్ చేయడానికి. 2 పేజెస్ ఇచ్చారు మేడము. ఇప్పుడు వాళ్ళ డాడీ చెప్పారు హోంవర్క్స్ చేస్తేనే నువ్వు ఆడుకోవడానికి వెళ్తావు, లేదంటే ఆడుకోవడానికి వెళ్ళవు అని చెప్పారు. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్స్ ఓపెన్ చేసేసి హోంవర్క్ రాసేసుకుంటున్నాడు. ఇంకా 2 పేజెసే కాబట్టి రాసేసుకుంటున్నాడు. తర్వాత ఇంకా చదవాల్సినవి ఉన్నాయన్నమాట, సో అవి కూడా చదువుకుంటున్నాడు. మా చిన్నోడైతే హోంవర్క్ రాసుకుంటున్నాడు. ఇంకా పాయసం అయిపోయింది కదా, అది కొంచెం చల్లారే ఉంటుంది, అందుకని కిచెన్లోకి వచ్చాను మళ్ళీని. ఫస్ట్ అయితే దేవుడికి తీస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏది చేసినా కూడా బాబా గారికి ఎర్రనకి పెట్టిన తర్వాత అప్పుడు పెడతాను పిల్లలకి. సో అందుకని ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. బాబాగారికి ఎర్రన్నకి ఇద్దరికి కలిపి ఒకే గిన్నెలో పెట్టేస్తాను నేను. హలో బాబాగారి ఫోటో ఉంది కదా, అక్కడ పెడతాను. ఇంక ఈ బాబాగారి ఫోటో చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మేము షిరిడి నుంచి తెచ్చుకున్నామన్నమాట ఈ ఫోటోని. అంటే రీసెంట్గా మేము షిరిడి వెళ్ళాం కదా, అప్పుడు కాదు, ఒక 2-3 ఇయర్స్ అవుతుంది ఈ ఫోటో కొనుక్కుని మేము. సో మనం ఎటువైపు నుంచి చూస్తే బాబాగారు అటువైపు మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. మనం ఏ యాంగిల్లో తిరిగినా కూడా లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్ వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది, రైట్ వెళ్తే రైట్ వైపు రైట్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. మనం కూర్చుంటే కిందకి చూస్తున్నట్టు అనిపిస్తుంది. మనం ఇంకా హైట్లో ఉంటే కనుక బాబాగారు పైకి చూస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అది ఈ ఫోటోలో ఉన్న స్పెషాలిటీ. చాలా బాగుంటుంది ఈ photo.
M A S L A N N T A A T at U P up D D D E E
DE.
B.
B I S is. No, I missed it.
Very good.
M M E me H E she W H E he W.
H he.
ఆడుకోవడానికి ఎక్కడ పంపించరు అని చెప్పేసి మా చిన్నోడు హోంవర్క్ చేసుకోవడంతో పాటు ఇంకా అవన్నీ కూడా చదివేసుకుంటున్నాడు బుక్ ఓపెన్ చేసుకొని. ఇంకా ఒకవైపు మా చిన్నోడు చదువుకుంటుంటే టీ పెట్టాను కదా, అది ఆల్రెడీ మరిగిపోయింది. ఇంకా కప్స్లో వేసేసుకున్నాను అనమాట టీని. ఇంకా ఆల్రెడీ టైం ఇంకా అప్పటికి 4:30 అలా అవుతుంది. మా చిన్నోడు ఒక్కడే వెళ్ళిపోతున్నాడు ఆడుకోవడానికి. నేను నా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను, నేను ఆడుకోవడానికి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఐషు ఏమో ఇంకా రావట్లేదు. అసలు యాక్చువల్గా వీళ్ళు 5:30కి వెళ్తారు. సో 5:30 దాకా వెయిట్ చేయమంటుంటే వెయిట్ చేయట్లేదు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. నేను డోర్ క్లోజ్ చేసుకుంటున్నానని చెప్పేసి ఇంకా మళ్ళీ వచ్చేసాడు. ఇంకా బుక్స్ అవన్నీ మంచం మీద పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. సో అవన్నీ సర్దేసుకోమని చెప్పాను. సో బ్యాగ్లో బుక్స్, పెన్సిల్, ఎరేజర్ అవన్నీ కూడా డ్రాలో పెట్టేస్తున్నాడు. స్కూల్కి మనం పెన్సిల్స్, ఎరేజర్స్ ఏం పెట్టక్కర్లేదు అనమాట, ఎందుకంటే స్కూల్లో వాళ్ళే ఇస్తారు. ఇంక ఇంటి దగ్గర హోంవర్క్ చేయించినప్పుడు మాత్రమే మనం పెన్సిల్, ఎరేజర్ పని ఉంటుంది. సో ఇంకా బుక్స్ అయితే నీట్గా సర్దుకుంటున్నాడు. మా ఇషు కూడా చిన్నప్పుడు ఇలాగే సర్దుకునేది, కానీ ఇప్పుడైతే మాత్రం అస్సలు అలా చేయట్లేదు. ఎక్కడ తీసిన బుక్ అక్కడ అలా పడేసి వదిలేస్తుంది. నేను సర్దేదాకా మళ్ళీ ఆ బుక్ అక్కడే ఉంటుందన్నమాట. ఇంకా చాలా దారుణం మా ఇషు అయితే. ఇంకా మా చిన్నోడు కొంచెం బెటరే ఇప్పుడు, ఇంకా పెద్దదిగా కొలిది ఏం చేస్తాడో తెలీదు. ఇంకా ఆడుకోవడానికి ఇంకా పంపించట్లేదని చెప్పేసి మా చిన్నోడికి కోపం వస్తుందన్నమాట, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాడు ఆ కోపాన్ని. ఇది రీసెంట్గా డీమార్ట్లో మా చిన్నోడు షాపింగ్కి, బర్త్డేకి షాపింగ్కి వెళ్ళాం కదా డీమార్ట్కి, అప్పుడు తీసుకున్నాడు అనమాట. దీన్ని నేను లోపల దాచేశాను, కానీ ఎలా తీసాడో బయటికి తీసాడు. బయటికి తీసాడు అంటే దాన్ని 2 రోజుల్లో పగలకొట్టేస్తాడు, దాన్ని పోగొట్టేస్తాడనమాట. ఇంకెందుకు పని చేయదు అది ఒక 2 డేస్లోని. పిల్లలిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత నేను ఒకవైపు రైస్ పెట్టేశాను, ఇంకా chicken curry కావాల్సినవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇవాళ నైట్కి మా హస్బెండ్ ఊరు వెళ్తారనమాట. సండే నైట్కి వెళ్తారు, మళ్ళీ మండే నైట్ అక్కడ స్టార్ట్ అవుతారు, ట్యూస్డే మార్నింగ్కే వస్తారు. ఇంకా డిన్నర్ చేసేసి స్టార్ట్ అవుతారు. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మ్యాంగో తింటానంటే మ్యాంగో కట్ చేసి ఇచ్చానమాట, కొంచెం పిల్లలకు కూడా ఉంచాను. ఇంకా chicken curry కూడా కంప్లీట్ అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చింది. ఈ chicken curry ఎలా చేసుకోవాలో నేను షార్ట్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంకెక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ అందరినీ మీట్ అవుతాను. Until then take care, bye.